అసలు అంతకుముందు మరి ఏ మందులు వాడి మందులు వాడినా కూడా సెట్ కాలే క్రాప్.
కాలే సెట్ కాలే, పేరుస పోలే అప్పుడు
ఏది నల్ల తామర అసలు పోలే.
పోలే.
సో Red Gold ఎప్పుడైతే వాడిందో దాని తర్వాత నీకు క్రాప్ మొత్తం సెట్ అయిపోయింది. ఇప్పటివరకు ఎన్ని డోసులు? రెండు డోసులు పడ్డాయా?
రెండు
సో రెండు డోసులు పడిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది?
కొంచెం సెట్ అయింది, సెట్ అయింది. ఇక ఇట్టే పిందేయాలి ఇక, అంత కొత్త పిందె, కొత్త పిందె ఇక
ఓకే, దీన్ని కూడా చూడొచ్చు. సో ఇప్పుడు Red Gold రెండు సార్లు పడ్డది కదా, రెండు సార్లు పడ్డ తర్వాత ఏమనిపిస్తుంది?
క్రాప్ సెట్ అయింది,
అసలు అంతకుముందు
క్రాపే లేదు.
మందులు కొట్టి కొట్టి తంగైనా. సో మరి తో మిగతా రైతులు కూడా ఏం చెప్పచ్చు?
పర్వాలేదు కొడితే పర్వాలేదు.
క్రాప్ సెట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడున్న రేటు ప్రకారం అయితే క్రాప్ సెట్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకొంచెం చూపించి లోపలికి. ఈ మరి ఇది కొట్టిన తర్వాత ఎట్లాంటి తేడాలు గమనించినావు నువ్వు?
ఇక క్రాపు పూత వస్తుంది, క్రాపు నిలబడతలేదు, నిలబడలే.
ఎప్పుడు Red Gold కొట్టక ముందా?
కొట్టకముందు
ఈ Red Gold కొట్టిన తర్వాత
కొట్టిన తర్వాత కొంచెం సెట్ అయింది.
సో చూడొచ్చు.
గిట్టే గిట్నే ఇగో చెట్లు
ఓకే, మనం చూడొచ్చు కింద గవే పది పదిహేను కాయలు ఉన్నాయి. సో మళ్ళీ చెట్టు పైకి వస్తే మాత్రం ఒక వంద కాయల వరకు పడింది. సో ఇంకా పూత పూత వస్తుందా మరి?
పూత వస్తుంది.
పూత వచ్చిన పూత వచ్చినట్టు పింద అవుతుంది. సో పిందెలుగా చేంజ్ అవుతుంది. సో Red Gold బాగానే పనిచేసింది అంటావు నల్ల తామరకు, ఎర్రనల్లికి,
పనిచేసింది, పనిచేసింది.
గ్రోతింగ్, ఫ్లవరింగ్కు మళ్ళీ ఏమైనా సపరేట్గా కొట్టావా? దాంట్లో ఒక దాంట్లో ఉన్నాయి.
ఒక దాంట్లో ఉన్నది, నేను వేరేది ఏం కలపలే, వేరేది ఏం కలపలే.
అటు చూద్దాం లోపలికి. ఇంకా ఇటువైపు ఎన్నిసార్లు కొట్టినా మరి రోడ్డు గోల్డ్, Red Gold?
రెండు సార్లు రెండు సార్లు కొట్టిన, ఇంకోటి కొట్టిన.
So excellent. ఇక్కడ పాపం చాలామంది రైతులు ఎట్లా ఇబ్బంది పడతా ఉన్నారు మరి.
ఇబ్బంది పడుతున్నారు ఇక, వాళ్ళకు దోషింది వాళ్ళు, వాళ్ళకు దోషింది వాళ్ళకు
కానీ అయినా కూడా క్రాప్ సెట్ అయితే లేదు.
సెట్ అవుతారు.
ఇదైతే బాగానే ఉంది.
ఉమ్. ఈరోజు ఫిబ్రవరి ఇరవై రెండు తారీఖు అయినా కూడా మంచిగా క్రాప్ సెట్ అవుతుంది. ఇది చూపించు.
వచ్చిన పూత వరకు పిండి అవుతాను.
ఉమ్. ఉమ్.
ఎక్కువ గుంటలో పెట్టింది.
సో వేరే రైతులు కూడా చెప్పొచ్చు.
చెప్పవచ్చు, కొట్టుకుంటే మంచిగా, కొడితే మంచిగా.
ఉమ్.